వర్షం సినిమా ఎవర్ గ్రీన్గా నిలిచిన ఈ సినిమా ఇప్పటికీ టీవీల్లో వస్తే ప్రేక్షకులు కదలకుండా చూస్తుంటారు ఈ సినిమాను. ఇక ఈ మూవీతో ప్రభాస్కు ఎంత స్టార్డమ్ను వచ్చిందో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఈ మూవీతో చెన్నై చిన్నది త్రిష కూడా టాలీవుడ్లో పాతుకుపోయింది. ఈ సినిమా తర్వాత ప్రభాస్, త్రిషకు వరుస సినిమాలు వచ్చి పడ్డాయి. ప్రభాస్ కెరియర్లో first blockbuster movie Varsham. Shobhan director చేసిన ఈ రొమాంటిక్ యాక్షన్ మూవీలో విలన్గా హీరో గోపీచంద్ పోషించగా ప్రకాష్ రాజ్, పరుచూరి వెంకటేశ్వరరావు, చంద్రమోహన్ తదితరులు ఇంపార్టెంట్ పాత్రల్లో నటించి మెప్పించారు. ఇక ఈ సినిమా పాటలైతే ఇప్పటికీ మారుమోగుతూనే ఉంటాయి. దేవిశ్రీ ప్రసాద్ ఈ మూవీకి సంగీతం అందించారు. వర్షం సినిమాను ఎంఎస్ రాజు నిర్మించిన ఈ సినిమాను సుమంత్ ఆర్ట్ ప్రొడక్షన్ బ్యానర్ పై తెరకెక్కించారు. ఈ సినిమా రిలీజ్ అయ్యి ఈ ఏడాదికి ఇరవై ఏళ్ళు పూర్తయింది. రెండు వేల నాలుగు జనవరి పద్నాలుగున రిలీజ్ అయింది. వంద రోజులకు పైగా థియేటర్లో సందడి చేసిన సినిమా. ఇక వర్షం సినిమా నూట ఇరవై ఐదు కేంద్రాల్లో యాభై రోజులు, తొంభై ఐదు కేంద్రాల్లో వంద రోజులు ఆడింది. ఇక ఇరవై నాలుగు కేంద్రాల్లో నూట డెబ్బై ఐదు రోజులు ఆడి బ్లాక్ బస్టర్ హిట్ సొంతమైంది. ఇక ఈ మూవీకి అవార్డుల పంట పండుతోంది. వర్షం సినిమాకు మూడు నంది పురస్కారాలను సొంతం చేసుకుంది. వర్షం సినిమా ఇరవై ఏళ్ల క్రితం యూత్ను ఊరతలూరించింది. మరీ ముఖ్యంగా ప్రేమికులు ఈ సినిమాను బాగా ఆదరించారు.
వారు.
వర్షం సినిమా థియేటర్లో ప్రేమికుల సంఖ్య ఎక్కువగా కనిపించేవారు. ఇప్పటికీ ఈ సినిమాను ప్రేమిస్తూ ఆదరించేవారు చాలా మంది ఉన్నారు. ఇక ఈ వర్షం సినిమాకు సంబంధించి ఓ న్యూస్ సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి. ఈ సినిమాలో హీరో క్యారెక్టర్కు ప్రభాస్ ఫస్ట్ చాయిస్ కాదన్న విషయం మీకు తెలుసా? డైరెక్టర్ శోభన్ ప్రభాస్ కన్నా ముందు మరో హీరోతో వర్షం మూవీని చేయాలనుకున్నాడట. ఇంతకీ ఆ హీరో మరెవరో కాదు, Tollywood super star Mahesh Babu. Varsham story మొట్టమొదట మహేష్ బాబు వద్దకే వెళ్ళిందట. కానీ కథ అంతగా నచ్చకపోవడంతో మహేష్ బాబు సున్నితంగా తిరస్కరించాడు. అయితే ఆ తర్వాత అదే స్టోరీని శోభన్ ప్రభాస్ వద్దకు తీసుకెళ్లగా ఆయనకు కథ నచ్చి సినిమాకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడు. కట్ చేస్తే వర్షం బ్లాక్ బస్టర్ హిట్ అయింది. ప్రభాస్కు భారీ స్టార్డమ్ను తెచ్చిపెట్టింది. భారీ విజయాన్ని నమోదు చేసింది. ప్రభాస్ కెరియర్లో తొలి రెండు చిత్రాలైన ఈశ్వర్, రాఘవేంద్ర అంతగా ఆడలేదు. కానీ వర్షం మూవీ బ్లాక్ బస్టర్ హిట్గా నిలిచింది. ప్రభాస్ను హీరోగా ఇండస్ట్రీలో నిలబెట్టింది. చూశారు కదా ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.